హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కి స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి బెల్లం కొమ్ములండి. ఇది చాలా టేస్టీగా ఉంటాయి, నెల రోజులైనా కానీ నిల్వ ఉంటాయండి. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక గ్లాస్ నిండా శనగపిండి వేసుకుంటున్నాను. అలాగే 2 స్పూన్ల బియ్యం పిండి కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి బెల్లం కొమ్ములు అనేటివి. ఒక స్పూన్ నూనె కూడా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. ఎక్కువ వాటర్ పట్టదు శనగపిండికి. ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. పిండి అనేది ఎంత సాఫ్ట్గా ఉంటే అంత బాగా వస్తాయి. ఇలాంటి ప్లేట్ పెట్టుకోవాలండి, పెద్ద హోల్ ఉన్న ప్లేట్ని. ఇలా పిండిని మురుకులు గొట్టంలో పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడెక్కాక ఇలా మురుకుల్లాగా ఒత్తుకోవాలండి. ఇవి మీడియం ఫ్లేమ్లోనే ఒత్తుకోవాలండి, అప్పుడే క్రంచీగా వస్తాయి. ఇలా ఒక సైడ్ వేగాక రెండో వైపుకి తిప్పుకొని వేయించుకోవాలి. పిల్లలైతే చాలా ఇష్టపడతారండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఒక సైడ్ వేగిందండి, రెండో వైపుకి తిప్పుకొని వేయించుకుంటున్నాను. రెండో వైపు కూడా వేగిపోయిందండి. ఇలా తీసేసుకోవడమేను. ఇలా అన్నీ చేసుకోవాలండి. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ శనగపిండికి ముప్పావు గ్లాసు బెల్లం తురుము వేసుకోవాలండి. ఇలా వేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇలా బెల్లాన్ని కరిగించుకోవాలి. కొంచెం ఇలాచి పౌడర్ కూడా వేసుకోవాలండి. ఒక తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకొని ముందుగా చేసుకున్న మురుకుల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా 2 నిమిషాల పాటు కలుపుతూ ఉంటే పాకం అంతా బాగా పడుతుంది. ఇప్పుడు బెల్లం కొమ్ములు రెడీ అయిపోయాయండి. 2 నిమిషాల తర్వాత చాలా పొడి పొడిగా వస్తాయండి. అంతేనండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching.